రెండో అతిపెద్ద రాజధానిగా ఉన్న హనుమకొండ, వరంగల్, ఖాజిపేట నగరాన్ని మురికివాడలు లేకుండా చేయడమే ప్రధాన ధ్యేయమని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఆదివారం రోజు వరంగల్ పశ్చిమ నియోజకవర్గం పరిధిలోని 4వ డివిజన్ పెద్దమ్మగడ్డ, జ్యోతిబసు కాలనీ, యాదవనగర్ కాలనీలో విస్తృత పర్యటన చేశారు. ఆయా కాలనీలో పర్యటిస్తూ ప్రజలని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రధాన సమస్యలకు శాశ్వత మార్గాలను ఏర్పాటు చేస్తామని తెలిపిన ఎమ్మెల్యే నాయిని ప్రతి వార్డులో స్వయంగా వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల వద్ద పాలన కొనసాగిస్తానని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణంలో కూడా నాయకులు, కార్యకర్తలు సమన్వయం లోపం లేకుండా చూసుకుంటూ అంకిత భావంతో పనిచేయాలని, కొత్త పాత భేదాలు లేకుండా ముందుకు వెళ్లాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక సీనియర్ కాంగ్రెస్ నాయకులు రాజేందర్ కుమార్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు శ్రీధర్ యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అంబేద్కర్ రాజు, మాజీ కార్పొరేటర్ బోడడిన్న, నాయకులు తోట రమేష్, మహమ్మద్ గౌస్, సోషల్ మీడియా మహేష్, శివ, తేజ, భార్గవ్ తదితరులు పాల్గొన్నారు.